ఈరోజు సబ్ కలెక్టర్ కార్యాలయం దగ్గర మరి ఇన్ఛార్జ్ అయినటువంటి మేడం గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఆదోని చుట్టుముట్టు గ్రామీణ ప్రాంత విద్యార్థులు ఈరోజు ఆదోని పట్టణానికి ఇంటర్మీడియట్ విద్యార్థులు అయితేనేమి, మళ్ళీ స్కూల్ విద్యార్థులు అయితేనేమి, దాదాపుగా డిగ్రీ విద్యార్థులు కూడా దాదాపుగా వేలాది మంది ఆదోని పట్టణానికి వచ్చి చదువుకుంటున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే మరి విద్యార్థుల బస్సులు మొన్నటి రోజున మరి ఆర్టీసీ అధికారుల దగ్గరకు వెళ్తే కూడా దాదాపుగా 10:30 నుంచి 11 వరకు దాదాపుగా గంటన్నర 40 నిమిషాల పాటు కూర్చున్నా కూడా ఆర్టీసీ అధికారులు రాలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే రోడ్డు మీద కూర్చున్నా కూడా మరి ఆ స్థానికంగా ఉన్నటువంటి టూ టౌన్ ఎస్ఐ సార్ గారు వచ్చి పిలుచుకొని నేను మా దగ్గర మాట్లాడి పంపిస్తానని హామీ ఇవ్వడంతో అక్కడ ఆర్టీసీ అధికారుల దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. గతంలోన దాదాపుగా ఆర్టీసీ అధికారులకి అనేక రకాలుగా వినతి పత్రాలు ఇచ్చాం, పల్లెల నుంచి వస్తున్నటువంటి విద్యార్థులకు సమయానికి బస్సులు నడపండి సార్ అని. ఎందుకంటే వాళ్ళు ఆర్టీసీ అధికారులు ఏం చెప్తున్నారంటే, బస్సులు మేము విద్యార్థుల కోసం బస్సులు అడిగితే రోడ్లు బాగాలేవు, అందుకే పంపించలేకపోతున్నామని సమాధానం చెప్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే రోడ్లు ఎవరు వేయాలా అంటే ప్రజలే వేసుకోవాలా, లేకుంటే విద్యార్థులే వేసుకోవాలా? మరి ఎవరైనా అధికారులు, ఈ ప్రభుత్వం ఎందుకుంది? అయితే ఈ రోజు రోడ్లు బాగాలేవు అనేసి విద్యార్థులకు బస్సులు పంపించడం లేదు. మరి విద్యార్థుల నుండేమో వేలకు వేలు ఛార్జెస్ పెంచి మరి పాసులు కట్టించుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఏదైనా మీటింగ్ జరిగితేనేమో రాష్ట్ర ప్రభుత్వం అన్ని బస్సులు తీసుకొని పోయి సమయానికి ప్రజల్ని దింపాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మరి విద్యార్థులకు ఎందుకు సమయానికి బస్సు వదలడం లేదు? ఇవన్నీ కూడా గ్రామంలోన దాదాపుగా ఇక్కడ ఆలూరు, ఇక్కడ చాగి, నారాయణపురం, దానాపురం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ సరిగా రావటం లేదు. తర్వాత ఒలగుంద రోడ్డు చూసుకున్నట్లయితే అక్కడ రోడ్లు బాగాలేవు అనేసి బస్సు టైమింగ్కి రావటం లేదని విద్యార్థులు చాలా ఆందోళన పడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఎగ్జామ్స్ కూడా ఒక క్లాస్ మిస్ అయ్యి కళాశాలలకు పోతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా మరి విద్యార్థి బస్సులు సమయానికి ఇవ్వకపోతే ఆదోని బంద్కు పిలుపునిస్తామని డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రత్యేకంగా. నా పేరు ఉదయ్ కుమార్, డిఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు.